నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam మధురానగర్ శ్రీనగర్ కాలనీ వెంచేసిన శ్రీశ్రీశ్రీ భువనేశ్వరి మాత, శ్రీశ్రీశ్రీ రాధాకృష్ణ దేవతా సహిత శ్రీశ్రీశ్రీ రాధాకృష్ణ దేవతా సహిత సమర్థ సద్గురు సాయిబాబా మందిరం లో పంచమ వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు తోరణాలంకరణ, కలశ స్థాపన, అఖండ దీప స్థాపన, 16న శ్రీ లక్ష్మీ గణపతి సాయినాథ రుద్ర హోమాలు, చండీయాగం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు, నిర్వాహక ప్రతినిధులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. పంచమ వార్షికోత్సవం సందర్భంగా 17న బాబావారికి పుష్పాభిషేకం, మధ్యాహ్నం 12 గంటలకు బాబావారి మధ్యాహ్న హారతి, అనంతరం బాబావారి అన్నప్రసాద వితరణ, నారాయణ సేవ నిర్వహించనున్నట్లు తెలిపారు. 24న రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ కళ్యాణ మహోత్సవం నిర్వహించినట్లు ప్రకటించారు. భక్తులు, దాతలు అధిక సంఖ్యలో పాల్గొని పంచమ వార్షికోత్సవాలను జయప్రదం చేసి బాబా కృపకు పాత్రులు కాగలరని కోరారు. కార్యక్రమాన్ని ఆలయ ప్రధాన అర్చకులు శివనేని రాకేష్ శర్మ, అధ్యక్షులు కూరాకుల నాగభూషణం, ఉపాధ్యక్షులు వల్లభనేని శ్రీనివాసరావు, గోపాలరావు, 14వ డివిజన్ కార్పొరేటర్ కూరాకుల వలరాజు తదితరులు పర్యవేక్షించారు.
ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఏకం ద్వే త్రీణి చతుం హ్రీం శ్రీం లాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః స్వాహ. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం మహాలక్ష్మీదేవ్యై నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం అం ధన్యం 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 తం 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 ధన్నం పం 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 యా అకారాది క్షకారాంతవర్ణరూపి శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమః స్వాహ. ఇదం నమః.
సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. పండాదాశ్రీ జగన్నాథ మద్గురు శ్రీ మమ.
వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 సమర్థ సద్గురు సాయినాథ బాబా వారు, అలాగే భువనేశ్వరి మాత, రాధాకృష్ణులు, దత్తాత్రేయ స్వామి, వినాయక స్వామితో కూడినటువంటి దేవాలయం పంచమ వార్షికోత్సవాలు 15వ తారీఖు శుక్రవారం రోజున ప్రారంభించబడి 16 తారీఖు రుద్రహోమాలు, చండీయాగంతో కార్యక్రమాలు నడుస్తున్నాయి. 15వ తారీఖు స్వామివారికి, బాబావారికి ఉదయం పాలాభిషేకం, పుష్పాభిషేకాలతో తర్వాత ఈ యొక్క సుభాషిణీలచే ఈ మహామండపంలో కుంకుమ పూజ కార్యక్రమం ఉంటుంది. తదనంతరం మహాన్నదానం సుమారు 5000 మంది భక్తులకు సరిపోయే విధంగా మహాన్నదానం ఏర్పాటు చేయడం అవుతుంది. కాబట్టి ఖమ్మం పట్టణంలోని భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించి బాబావారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
సంవత్సరంలో ఆలయాన్ని ప్రారంభించడానికి, ఆలయాన్ని నిర్మించడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే షిరిడీలో సమర్థ సద్గురు సాయినాథుని యొక్క సమాధి జరిగినటువంటి 100 సంవత్సరాలైన సందర్భంగా మన మధురానగర్ శ్రీనగర్ కాలనీలో ఆలయాన్ని నిర్మించడం జరిగింది. షిరిడి సాయినాథుని యొక్క అంశతోటి ఏర్పడినటువంటి మన సాయినాథుడు భక్తులు కోరిన కోరికలను వెంటనే తీర్చి అందరికీ ఇలవేల్పుగా మన స్వామివారు దినదినం ప్రవర్ధమానమై ఆలయం విలసిల్లుతూ ఉంది. మధురానగర్ శ్రీనగర్ కాలనీతో పాటు ఖమ్మం పట్టణం మరియు పరిసర గ్రామస్తులందరూ కూడా ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని వారి కోరికలను నెరవేర్చుకుంటున్నారు. సంవత్సరం వార్షికోత్సవ సందర్భంగా విచ్చేసి స్వామివారిని కోరికలు కోరి తిరిగి మళ్ళీ సంవత్సరం వచ్చే లోపల వారి కోరికలు నెరవేరుతా ఉన్నాయి. కావున భక్త మహాశయులందరూ కూడా మరి గత సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మరి వార్షికోత్సవాన్ని దిగ్విజయంగా చేస్తూ ఉన్నాం. ఇది 5వ వార్షికోత్సవం. గౌరవనీయులు మన ఆలయ అధ్యక్షులు కోరాపు నాగభూషణం గారు, అలాగే వల్లభనేని శ్రీనివాసరావు గారు, కమిటీ సభ్యులు, భక్తులందరి సహకారంతో ఈ యొక్క వార్షికోత్సవాన్ని దిగ్విజయంగా చేస్తూ ఉన్నాం. మధురానగర్ కాలనీలో ఉన్నటువంటి సాయినాథుని ఆలయం అంటే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం. ఒకసారి మనసులో కోరిన కోరికలు కోరుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుంటే మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. మరి అదేవిధంగా ఈ రోజు, నిన్న, ఈ రోజు, రేపు ఈ వార్షికోత్సవం జరుపుతూ ఉన్నాం. రేపు మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. భక్త మహాశయులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మీ కోరికలన్నింటినీ స్వామివారి ముందు నివేదించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జై సాయిరామ్.
సాయిబాబా ఆలయం యొక్క పంచమ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో నిన్నటి రోజున తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు చండీ హోమం, విశేషమైనటువంటి చండీ హోమాన్ని మన ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఎంతో మంది భక్తులు అశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా రేపటి రోజున 17వ తారీఖు నాడు స్వామివారికి, బాబావారికి విశేషమైనటువంటి పుష్పాభిషేకం నిర్వహించడం జరుగుతూ ఉంది. కనుక ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున అందరికీ శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాం. రేపటి రోజున పాల్గొనవలసిందిగా ఆలయ కమిటీ తరఫున విన్నవించుకుంటా ఉన్నాం. జై సాయిరాం.
మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. మధురానగర్ కాలనీ 12వ లైన్ నందు వేంచేసి ఉన్నటువంటి సమర్థ సద్గురు సాయినాథ స్వామి, భువనేశ్వరి మాత, రాధాకృష్ణ దేవతల యొక్క పంచమ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు చండీయాగ కార్యక్రమం నిర్వహించబడుతుంది. చండీ హవనంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈ వార్షికోత్సవంలో రేపు మూడవ రోజు కార్యక్రమంగా సాయినాథునికి మహాపుష్పాభిషేక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ యొక్క మహదద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని అందరు భక్తులు కూడా సందర్శించి భగవత్ కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నామండి. జై సాయిరామ్.